నమస్తే అండి, నా పేరు భార్గవి. నేను మే మంత్లో eleven A M reversing P C O D naturally అనే క్లాసెస్కి అటెండ్ అయ్యాను. మా డాక్టర్ గారి పేరు ఐశ్వర్య మేడం. చాలా బాగా చెప్పేవారండి. మెడిసిన్స్ యూస్ చేయకుండా న్యాచురల్గా మనము పీసీఓడిని అలాగే thyroid ని ఎలా తగ్గించుకోవాలో చెప్పారు. అలాగే ఎలాంటి ఫుడ్ని తీసుకోవాలి, ఏ టైంకి నిద్రపోవాలి అని కూడా చాలా చక్కగా చెప్పారు. ఇంకా పీసీఓడి అలాగే thyroid ఉన్న వాళ్ళు ఎలాంటి యోగాసనాలు చేసుకోవాలి, అంతేకాకుండా మంచి హెల్తీ ఫుడ్ ఏంటి, ఏమి తినాలి అని కూడా మాకు మేడము చెప్పారు. అలాగే మంచి మంచి రెసిపీస్ని కూడా మాతో షేర్ చేశారు. మాకు చెప్పినవన్నీ పాటించడం వలన నేను ఇప్పుడు బాగా ఎనర్జెటిక్గా ఉండగలుగుతున్నాను. ముందైతే కొంచెం పని చేయగానే అలసిపోయేదాన్ని. అలాగే టైం టు టైం నిద్రపోగలుగుతున్నాను. Thank you Aishwarya madam and thank thank you Free Gurukul.